ఒక చిన్న పల్లెటూరి చివరలో మట్టిగోడల ఇల్లు. పైకప్పు మీద పాత పెంకులు, ముందర తులసి చెట్టు. అదే ఇంట్లో ఉండేవారు రాము మరియు అతని భార్య లక్ష్మి. వాళ్ల ఇల్లు పేదది, కాని వాళ్ల మనసులు మాత్రం రాజభవనాలంత పెద్దవి. రాము రోజు కూలీకి వెళ్ళేవాడు. ఎండైనా, వానైనా పని చేయకుండా ఇంటికి రావడం అతనికి ఇష్టం లేదు. లక్ష్మి ఇంట్లో ఉండి చిన్న కూరగాయల తోట చూసుకుంటూ, పక్కింటి పిల్లలకు పాఠాలు చెప్పి రెండు రూపాయలు సంపాదించేది. డబ్బు తక్కువే, కాని ప్రేమకు కొదవ లేదు. వాళ్ళిద్దరినీ చూసినవాళ్లు చెప్పేవారు, ఈ దంపతులు చిలక, పావురంలా ఉంటారు అని. ఉదయం రాము పనికి వెళ్ళేటప్పుడు లక్ష్మి అతనికి అన్నం కట్టి ఇచ్చేది. లక్ష్మి ముచ్చటగా, ఈ అన్నంలో నా ప్రేమ కలిపాను, ఆకలితో పని చేయకు. రాము నవ్వుతూ, నీ మాటలే నాకు బలం లక్ష్మి. కార్టూన్ సీన్లో వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని నవ్వుతారు. పైగా ఒక జంట పావురాలు ఎగురుతూ కనిపిస్తాయి. ఒక రోజు కష్టకాలం వచ్చింది. వర్షాలు పడక పనులు లేకపోయాయి. ఇంట్లో బియ్యం అయిపోయాయి. రాము బాధగా తల వంచుకుని కూర్చున్నాడు. రాము నిశ్శబ్దంగా, నిన్ను సంతోషంగా పెట్టలేకపోతున్నాను. లక్ష్మి అతని దగ్గరకు వచ్చి, చిలకలా అతని భుజంపై చేయి వేసింది. లక్ష్మి, మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, కాని మన దగ్గర మనమే ఉన్నాం కదా. ఆ మాటలు విన్న రాము కళ్లలో నీరు తిరిగింది. అదే రాత్రి వాళ్ళిద్దరూ పాత బియ్యం నీళ్లతో అన్నం చేసుకుని తిన్నారు. అయినా నవ్వు మాయం కాలేదు. మరుసటి రోజు లక్ష్మి తన తోటలో పండిన కూరగాయలు తీసుకుని మార్కెట్కి వెళ్ళింది. రాము ఆమెకి సహాయం చేశాడు. ఇద్దరూ కలిసి కష్టపడ్డారు. ఆ రోజు మొదటిసారి వాళ్ల చేతికి కొంచెం డబ్బు వచ్చింది. రాము సంతోషంగా, చూశావా లక్ష్మి, మన కష్టం మనల్ని వదలలేదు. లక్ష్మి, చిలక, పావురం విడిపోకపోతే ఆకలి కూడా ఓడిపోతుంది. కాలం గడిచింది. వాళ్ల జీవితం ధనికం కాలేదు, కాని వారి ప్రేమ మరింత బలపడింది. పల్లెటూరంతా వాళ్లను ఆదర్శంగా చూసేది. చివరి కార్టూన్ సీన్లో రాము, లక్ష్మి ఇంటి ముందు కూర్చుని సాయంకాలం సూర్యాస్తమయం చూస్తుంటారు. పై ఆకాశంలో రెండు పావురాలు ఎగురుతుంటాయి. నెరేషన్: పేదరికం ఇంటిని చిన్నదిగా చేయవచ్చు, కానీ ప్రేమ ఉంటే జీవితం ఎప్పుడూ గొప్పదే.
Thanks for watching అండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే ప్లీజ్ అండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బాయ్.